అందరికీ నమస్కారం అండి. ఫాల్గుణ మాసంలో వచ్చే Powrnami ని లక్ష్మీదేవి జయంతిగా జరుపుకుంటారు. ఎవరి జాతకంలో అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మార్చి 25వ తేదీన శక్తివంతమైన Powrnami వచ్చింది. ఇదే రోజు లక్ష్మీదేవి జన్మించిందని పురాణాల వలన తెలుస్తుంది. ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా లభిస్తుంది. దీని వలన జీవితంలో బాగా డబ్బులు సంపాదించి ధనవంతులయ్యే అవకాశము చాలా ఎక్కువగా ఉంది. మార్చి 25 Lakshmijayanthi రోజు భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. తర్వాత తులసి చెట్టుకు పూజ చేయాలి. పసుపు కుంకాలతో ఇంటి యొక్క గడపను అలంకరించాలి. ఇలా అలంకరించబడిన ఇంట్లోకి లక్ష్మీదేవి చాలా ఇష్టంగా ప్రవేశిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవునేతితో దీపం పెట్టినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు చేసే పూజ వల్ల రెట్టింపు ఫలితాలు పొందవచ్చు. రోజు పూజ చేయలేని వారు కనీసము ఈ Lakshmijayanthi రోజున పూజ చేసినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈరోజు ఇంట్లో ఉండే స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలను పెట్టాలి. పూజాగది ముందు కూర్చొని ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఈ మంత్రము చాలా శక్తివంతమైంది. Lakshmijayanthi రోజున ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు పూజ చేసుకునేటప్పుడు కనకధారా స్తోత్రాన్ని పఠించినట్లయితే చాలా మంచిది. కనకధారా స్తోత్రం పఠించినట్లయితే అపారమైన సంపదలు కలుగుతాయి. ఒక గాజు బౌల్లో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి పూజాగదిలో పెట్టాలి. ఇది ఇంటికి సంపదను, అదృష్టాన్ని తీసుకొస్తుంది. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని నమ్ముతుంటారు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారు ఒక రావి ఆకును తీసుకొచ్చి పూజాగదిలో దేవుని ముందు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత రావి ఆకును పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవాలి. ఇలా చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి అన్ని సమస్యలు తొలగిపోతాయి. యాలకులు కూడా సంపదను పెంచడంలో బాగా సహాయపడతాయి. Lakshmijayanthi రోజు 5 యాలకులు తీసుకొని పర్సులో ఉంచుకున్నట్లయితే పాజిటివ్ ఎనర్జీ పెంపొంది ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలు కలుగుతాయి. అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ లక్ష్మీ సౌభాగ్యం కలగాలంటే Lakshmijayanthi రోజు కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. కలబంద గుజ్జును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. కలబంద మొక్క ఇంట్లోకి సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఈ మొక్క ఉన్న ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకున్నట్లయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకున్నట్లయితే అనారోగ్య సమస్యల నుంచి దూరం కావచ్చు.
ఒక గిన్నెలో లవంగాలు, కర్పూరము, యాలకులు వేసి కాల్చాలి. ఆ తర్వాత వాటి నుండి వచ్చిన పొగను ఇంట్లోని అన్ని గదులకు వెయ్యాలి. ఈ పొగ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను నాశనం చేసి దైవశక్తులను ఆకర్షిస్తుంది. సంపదల దేవత అయిన లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఈ పరిహారం కనుక చేసినట్లయితే జీవితంలో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఏర్పడవు. లక్ష్మీదేవికి రాళ్ళుప్పు అంటే చాలా ఇష్టము. Lakshmijayanthi రోజు సాయంత్రం సమయంలో రాళ్ల ఉప్పును ఒక పేపర్లో వేసి చిన్న పొట్లాలుగా కట్టి ఇంట్లోని అన్ని గదుల్లో ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉన్న గృహిణి ఎవరితో మాట్లాడకుండా ఆ ఉప్పుని తీసి బయటపడేయాలి. అలా బయటపడేసేటప్పుడు ఈ ఉప్పును ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రదేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద పసుపు, కుంకుమ, గంధము, పూలు వేసి నమస్కారం చేసుకొని మనసులో ఉన్న కోరిక కోరుకొని ఆ ఉప్పు గిన్నెను ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే చిరకాలంగా నెరవేరని కోరికలు తీరిపోతాయి. ముఖ్యంగా Lakshmijayanthi రోజు తులసి మొక్కకు పూజ చేసినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదము పొందవచ్చు. Lakshmijayanthi రోజు ఇంట్లో కనుక తులసి మొక్కను పెంచుకున్నట్లయితే స్వయంగా లక్ష్మీదేవినే ఇంటికి తీసుకొచ్చినట్లు అవుతుంది. అలాగే డబ్బులు ఆకర్షించటంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. మనము డబ్బులు పెట్టుకునే బీరువాలో 5 తమలపాకులు పెట్టుకున్నట్లయితే సంపద రెట్టింపు అవుతుంది. అలాగే Lakshmijayanthi రోజు ఆవుకు ఆహారం తినిపించినట్లయితే జాతకంలోని దోషాలన్నీ నశించి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. మీరేదైనా పెద్ద పెద్ద సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవటానికి Lakshmijayanthi రోజు చీకటి పడిన తరువాత లక్ష్మీదేవి పటం ముందు 5 దీపాలతో దీపారాధన చేయాలి. దీన్నే పంచముఖి దీపము అంటారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మార్చి 25 Lakshmijayanthi రోజు ఈ పరిహారాలన్నీ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.